ArtificialIntelligence ఇప్పుడు మానవ మనుగడలో ఒక విప్లవాన్ని సృష్టిస్తూ ఉంది. ఇప్పటికే ఉద్యోగాలు, వ్యాపారాల్లో ఈ AI technology entry ఇచ్చేసింది. అనేక రంగాల్లో దీని ప్రభావం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వైద్య రంగంలోనూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలు చేస్తుంది. ఆల్రెడీ వైద్య రంగంలో రోబోలు వినియోగం ఎప్పటి నుంచో ఉంది. దీనికి ఇప్పటికే AI జోడించడంతో ఖచ్చితమైన వైద్యం సాధ్యమవుతుంది. ఇలా మనిషి ప్రాణాలను కాపాడటమే కాదు, ఏకంగా మనుషుల్నే సృష్టిస్తూ ఉన్నాయి AI technology రోబోలు. మరి ఈ విషయం గురించి మరింత డీటెయిల్గా అయితే మనం తెలుసుకుందాం. మరి ఎందుకు late, let's start our video.
వివిధ కారణాలతో పెళ్ళై చాలా కాలమైన పిల్లలు లేని వారికి వైద్య పద్ధతుల ద్వారా సంతానం పొందుతూ ఉంటారు. ఇలాంటి వైద్య పద్ధతుల్లో ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ సక్సెస్ఫుల్ పద్ధతిగా గుర్తింపు పొందింది. ఇందులో స్త్రీ అండాన్ని, పురుషుడి శుక్రకణాన్ని సేకరించి శరీరం బయట ప్రయోగశాలలో ఫలదీకరణం చేస్తారు. ఈ పిండాన్ని మాతృత్వం పొందాలనుకుంటున్న మహిళ గర్భాశయంలోకి బదిలీ చేసి గర్భం దాల్చేలా చేస్తారు. ఇలా కృత్రిమ గర్భద్వారం ద్వారా పిల్లల్ని కనడమే ఐవీఎఫ్. ఈ ఐవీఎఫ్ విధానంలో అండం, శుక్రకణం ఫలదీకరణం ల్యాబ్లో మరింత సమర్థవంతంగా చేపట్టేందుకు AI ఆధారిత రోబోట్ టెక్నాలజీని ఉపయోగిస్తూ ఉన్నారు. ఇలా రోబోటిక్ ఇన్విట్రో ఫెర్టిలైజేషన్లో AI ఎంతగానో ఉపయోగపడుతుందని ఇప్పటి వరకు దాదాపు 20 మందికి పైగా తల్లులు ఈ పద్ధతిలో పిల్లలను కన్నట్లు the Washington post వెల్లడించింది. అండం, శుక్రకణాన్ని శరీరం బయట ఫలదీకరణ చేస్తారు కాబట్టి మానవ తప్పిదాలు జరిగే అవకాశాలుంటాయి. ల్యాబుల్లో ఫలదీకరణ సమయంలో ఏ తప్పు జరిగినా అది పుట్టబోయే బిడ్డపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ AI ఆధారిత రోబోట్ ఐవీఎఫ్ పద్ధతుల్లో ఎలాంటి తప్పు జరగకుండా ఖచ్చితత్వంలో ఫలదీకరణ జరుగుతుంది. స్పర్మ్ కదలికలు లేదా పిండ నిర్వహణ జరిగే ప్రక్రియను సూక్ష్మంగా పరిశీలించేలా ఈ AI robo ఉపయోగపడుతుంది. ఆరోగ్యవంతమైన పిండం, శుక్రకణాలు ఎంపిక నుండి ఫలదీకరణం పూర్తయి పిండం తల్లి గర్భాశయంలోకి చేరే వరకు ఎలాంటి మానవ తప్పిదాలు లేకుండా AI రోబోలు ఖచ్చితత్వంతో పనిచేస్తాయి. ఇలా ఐవీఎఫ్ ప్రక్రియను వేగవంతంగా చేయడమే కాదు, సక్సెస్ఫుల్గా పూర్తి ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనివ్వడంలో AI ఆధారిత రోబోలు ఉపయోగపడుతూ ఉన్నాయి. ఇలా ఐవీఎఫ్లో AI ఉపయోగం పెరిగింది. చాలా కాలంగా సంతానం కోసం ఎదురు చూసిన దంపతులు ఫెర్టిలిటీ సెంటర్లను ఆశ్రయిస్తూ ఉన్నారు. జన్యుపరమైన అంశాలే కాదు, ప్రస్తుతం తినే ఆహారం, ఇతర అలవాట్లు, వృత్తిపరమైన ఒత్తిళ్లు ఇలా అనేక విషయాలు సంతానోత్పత్తిపై ప్రభావం చూపుతూ ఉన్నాయి. దీంతో చాలామంది దంపతులు కృత్రిమ పద్ధతుల్లో సంతానం పొందుతూ ఉన్నారు. అందుకే ఫెర్టిలిటీ సెంటర్లకు డిమాండ్ పెరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఈ సెంటర్ల సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈ కాలంలో ప్రపంచంలో ప్రతి ఆరుగురిలో ఒకరు సంతాన సమస్యలతో బాధపడుతున్నట్లు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కలు చెబుతూ ఉన్నాయి. చాలా దేశాల్లో దంపతులు పిల్లల కోసం వైద్య ఖర్చులు భరించే పరిస్థితులు లేవు. చాలామందికి కృత్రిమ పద్ధతుల్లో పిల్లలను కనవచ్చనే విషయం కూడా తెలియదు.
ఇలా భారతదేశంలో కూడా పేద దంపతులు పిల్లలు లేక తల్లడిల్లిపోతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఐవీఎఫ్ క్లినికల్ ట్రయల్స్ ఎంతగానో ఉపయోగపడతాయని మెక్సికోకు చెందిన ప్రముఖ సంతానోత్పత్తి వైద్యుడు అలెజాండ్ చావేజ్ బడియాలా తెలిపారు. డాక్టర్ అలెజాండర్ స్థాపించిన కన్సీవబుల్ లైఫ్ సైన్సెస్ అనే స్టార్టప్ ఈ కృత్రిమ గర్భధారణ వైద్య పద్ధతులపై క్లినికల్ ట్రయల్స్ చేస్తూ ఉంది. కాబట్టి సంతానం కోసం ఎదురుచూసే పేద ప్రజలు ఈ క్లినికల్ ట్రయల్స్లో పాల్గొనవచ్చు. ఎలాంటి ఖర్చు ఉండదని చెప్తూ ఉన్నారు. లాటిన్ అమెరికా, టర్కీ వంటి దేశాల్లో కూడా ఈ ఏఐ ఆధారిత కృత్రిమ గర్భధారణ పద్ధతులపై మరికొన్ని స్టార్టప్స్ క్లినికల్ ట్రయల్స్ చేస్తూ ఉన్నాయి. ఇలాంటి దేశాల్లో పైసా ఖర్చు లేకుండానే క్లినికల్ ట్రయల్స్లో పాల్గొని సంతానాన్ని పొందే అవకాశం దంపతులు కల్పిస్తూ ఉన్నారు. ఇటీవల హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ వైద్యులు ఏఐ సాయంతో రోగ నిర్ధారణ చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఎలాంటి టెస్టులు లేకుండా కేవలం ఎక్స్రే ద్వారా క్షయ వైద్యాన్ని నిర్ధారించారు డాక్టర్లు. ఇందుకోసం ఏఐని ఉపయోగించారు. చెస్ట్ ఎక్స్రేలను ఉపయోగించి క్షయ వ్యాధిని నిర్ధారించినట్లు కిమ్స్ హాస్పిటల్ పల్మనాలజీ విభాగాధిపతి డాక్టర్ లతా శర్మ తెలిపారు. QXR అనే అత్యాధునిక ఏఐ టూల్ను ఉపయోగించి మొత్తం 16,675 మంది పేషెంట్ల చెస్ట్ ఎక్స్రేలను విశ్లేషించామన్నారు. ఇందులో ఎక్కడా మానవ ప్రమేయం లేదని డాక్టర్ లతా శర్మ వెల్లడించారు.